పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం దొడ్డనపూడి గ్రామానికి చెందిన కొల్లి సత్యనారాయణ నవ్యశ్రీ దంపతుల కుమార్తె జెసికా శ్రీజ తన రెండేళ్ల వయసులోనే అద్భుతమైనటువంటి మేధస్సుతో క్యాపిటల్స్ హ్యూమన్ బాడీ పార్ట్స్ను ఇంగ్లీష్లో చెప్పడం నేర్చుకుంది. దీంతో గుర్తించిన ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు ఈ మధ్యనే ఆమెకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డును కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆ విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అసలు మీ అమ్మాయికి ఈ మేధస్సుని ఎలా గుర్తించారు?
గుర్తించడం అంటే తనకి మొన్నే టూ కంప్లీట్ అయ్యి త్రీ వచ్చినాయండి. త్రీ వచ్చిన వెంటనే అంగన్వాడీలో జాయిన్ చేసాము. తను అక్కడ బుక్స్ లో ఇంట్రెస్టింగ్ అమ్మ నేర్పించమ్మా చెప్పమ్మా అంటే ఇంకా నేను కూడా తనకి నేర్పించిన వెంటనే ఎక్కువ గ్రాస్ప్ చేసేదండి. ఎక్కువ గ్రాస్పింగ్ పవర్ బాగా ఎక్కువ. వెంటనే పట్టేసుకుని ఒక టూ టైమ్స్ చెప్తే తను నేర్చేసుకునేదండి. సో అలాగే తనకి ఇంకా ఇంత మెమరీ పవర్ ఉంది కదా, మనం కూడా ఎంకరేజ్మెంట్ చేద్దామని ఇంకా అలా చేస్తే తను ఇప్పుడు అలా నాకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ గురించి తెలిసిందండి. తనకి వెంటనే అప్లికేషన్ పెట్టాను నేను. సెప్టెంబర్ ఎండింగ్ లో పెట్టానండి అప్లికేషన్.
మీరేం చదువుకున్నారమ్మా?
నేను డిగ్రీ చేశానండి. డిగ్రీ చదువుకున్నాను.
మీ హస్బెండ్ గారు?
నా టెన్త్ క్లాస్ చదివారండి.
అంటే మీరేమో డిగ్రీ చదువుకున్నారు, ఆయనేమో పూర్తిగా వ్యవసాయం.
అవునండి.
మరి ఇలా చేయాలి, ఇలా తనకి నేర్పించాలని మీకు ఎలా అనిపించింది? అసలు మీకు తను గో తను ఏ విధంగా తీర్చిదిద్దాలనుకుంటున్నారు?
తనకి మెయిన్ అందరి పిల్లల్లాగే తను ఉంటుంది అని నేనేమి తనకి చిన్నప్పటి నుంచి ఏం చెప్పలేదండి. కాకపోతే తను ఇంట్రెస్టింగ్ గా బుక్స్ తీసుకొచ్చి చెప్పడం చెప్పమ్మా అంటంతో సరే ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పి అన్ని నేర్పించానండి. తన ఫ్యూచర్ అయితే బ్రైట్ గా చేద్దాం అనుకుంటున్నానండి. మంచి బెస్ట్ ఫ్యూచర్ ఇద్దాం అనుకుంటున్నాను. తనైతే ఒక ఫైవ్ హండ్రెడ్ వర్డ్స్ వరకు చెప్తుందండి. మనం తెలుగులో చెప్తే ఇంగ్లీష్ లో చెప్తుంది. మన national symbols, states and capitals, vegetables, fruits, vehicles names, animals, birds మొత్తం ఏ టు జెడ్ అన్నీ చెప్తుందండి. బాగా చెప్తుంది. Flowers
ఒకసారి ఇప్పుడు చెప్పిస్తారా?
Pul, Patna, Jaipur, Panaji, Chandigarh, Chandigarh, Shimla, Ranchi, Bengaluru, Thiruvananthapuram, Bhopal, Mumbai, Imphal, Shillong, Ajmer, Kohima, Bhubaneswar, Chandigarh,
Bihar, Chhattisgarh, Goa, Gujarat, Haryana, Himachal Pradesh, Jharkhand, Karnataka, Kerala, Madhya Pradesh, Maharashtra, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Odisha, Punjab, Rajasthan, Sikkim, Uttar Pradesh, Uttarakhand, West Bengal.
Jaipur, Gangtok, Dayton, Dehradun, Kolkata.
Okay మళ్ళీ జస్ట్ తలనేమంటారు?
Head, ear, face, forehead, eyeball, eyes,
జుట్టుని, ముఖం, నుదురు, నొసలు, కళ్ళు, కనురెప్పలు, అటు కనురెప్పలు ఏమంటారు?
eyes, nose, notice, mouth, feet,
ముక్కుని, ముక్కు రంధ్రాలు, నోరు, పెదాలు, చెప్పు సరిగ్గా, పళ్ళు, నాలుక, బొగ్గలు, గడ్డం.
teeth, tongue, cheek, chin.
ఎలా ఉంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. మా పాపకి రికార్డు రావడం చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
మా మా మిస్సెస్ చెప్పడం, ఆ పాప తక్కువ టైంలో ఎక్కువ వర్డ్స్ చెప్పడం, మాకు ఇలాగా అప్లికేషన్ చేస్తే అవార్డు వస్తుందని యూట్యూబ్లో చూడడం, అప్లికేషన్ చేసామండి.
మీరు మీ ఆ,
చేసిన ఇరవై రోజుల్లో మీ పాప సెలెక్ట్ అయిందనడం, హర్యానా రమ్మనడం, మాకు కొంచెం హర్యానా వెళ్ళడం ఇబ్బంది అని కొరియర్ ద్వారా ఇంటికి తీసుకున్నామండి అవార్డు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆవిడ మేడం గారి చేతుల మీదుగా అప్లికేషన్ తీసుకు.